ఆదికాండము నలభై రెండవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు ధాన్యము ఐగుప్తులో నున్నదని యాకోబు తెలుసుకునినప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను మరియు అతడు చూడుడి ఐగుప్తులో ధాన్యమున్నదని వింటిని మనము చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయరి అయినను ఇతనికి హాని సంభవించనేమో అని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపినవాడు కాడు ఆదికాండము నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి కరువు ఖనాను దేశంలో ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేలు కుమారులను వచ్చిరి అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యమమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరెక్కడ నుండి వచ్చితరని అడిగను అందుకు వారు ఆహారము కొనుటకు ఖనానూ దేశము నుండి వచ్చితమనిరి యోసేపు తన సహోదరులను గుర్తుపట్టెను గాని వారతని గుర్తుపట్టలేదు యోసేపు వారిని గూర్చి తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకుని మీరు వేగుల వారు ఈ దేశము గుట్టు తెలుసుకుని వచ్చితరని వారితో అనగా వారు లేదు ప్రభువా నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితమి మేమందరము ఒక్క మనుషుని కుమారులము మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకున్నటికై వచ్చితిరని వారితో అనను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కనానూ దేశంలోనున్న ఒక్క మనుషుని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి యొద్ ఉన్నాడు ఒకడు లేడు అని ఉత్తరమిచ్చరి అయితే యోసేపు మీరు వేగుల వారని నేను మీతో చెప్పిన మాట నిజమే దీనివలన మీ నిజము తెలియబడును ఫరో జీవము తోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనే గాని మీరిక్కడ నుండి వెళ్ళకూడదు మీ తమ్ముని తీసుకుని వచ్చటకు మీలో ఒకని పంపుడి అయితే మీరు బంధింపబడి ఉందరు అట్లు మీ మీలో సత్యమున్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని యెడల ఫరో జీవముతోడు మీరు వేగుల వారని చెప్పి వారిని మూడు దినములు చెరసాలలో వేయించెను ఆది కాండము నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి మూడవ దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడువాడను మీరు బ్రతుకున్నట్లు దీని చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలను మీరు వెళ్ళి మీ కుటుంబముల కరువు తీరుటకు ధాన్యము తీసుకుని పోవుడి మీ తమ్ముని నా యుద్ధకు తీసుకుని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్టు కనబడును గనుక మీరు చావరని చెప్పను వారట్లు చేసరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బతిమాలు కొనినప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమి అందువలన ఈ వేదన మనకు వచ్చనని ఒకనితో ఒకడు మాట్లాడుకుని మరియు రూబేను ఈ చిన్న వానియడలా పాపము చేయుకుడని నేను మీతో చెప్పలేదా అయినను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మనమీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చను అయితే ద్విభాషి వారి మధ్య ఉండను గనుక తన మాట యోసేపు గ్రహించనని వారు తెలుసుకునలేదు అతడు వారి యొద్దు నుండి అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యొద్దుకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోనును పట్టుకుని వారి కన్నుల ఎదుట అతని బంధించను మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటుకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటుకును ప్రయాణము కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటుకును ఇచ్చెను అతడు వారి ఎడల ఇట్లు జరిగించెను ఆది కాండము నలభై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరవ వచనము నుండి వారు తాము కొనిన ధాన్యమును తమ గాడిదల మీద ఎక్కించుకొని అక్కడ నుండి వెళ్ళిపోయేరి అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రూకలు కనబడెను అవి అతని గోని మూతిలో ఉండెను అప్పుడతడు నా రూకలు తిరిగి ఇచ్చివేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పెను అంతటి వారు గుండె చెదిరిపోయిన వారై జడిసి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేశనని ఒకనితో ఒకడు చెప్పుకునిరి వారు కనాను దేశమందున్న తమ తండ్రి అయిన యాకోబు నద్దుకు వచ్చి తమకు సంభవించినది యావత్తును అతనికి తెలియజేసిరి ఎట్లనగా ఆ దేశమునకు ప్రభువైన వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమును వేగు చూడవచ్చిన వారమని అనుకొనెను అప్పుడు మేము యథార్థవంతులము వేగుల వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక్క తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు కనా నానూ దేశమందు మా తండ్రి యొద్ ఉన్నాడని అతనితో చెప్పితిమి అందుకు ఆ దేశపు ప్రభువు మమ్మను చూచి మీరు యథార్థవంతులని దీనివలన నేను తెలుసుకుందును మీ సహోదరులలో ఒకరిని నా యుద్ధ విడిచిపెట్టి మీ కుటుంబములకు కరువు తీరునట్లు ధాన్యము తీసుకుని నా యొద్ధకు ఆ చిన్నవాణి తోడుకుని రండి అప్పుడు మీరు యథార్థవంతులే గాని వేగుల కారని నేను తెలుసుకుని మీ సహోదరిని మీకు అప్పగించదను అప్పుడు మీరు ఆ దేశమందు వ్యాపారము చేసుకునవచ్చునని చెప్పనని ఆదికాండము ఆది కాండము నలభై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకలు మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రియు ఆ రూకల మూటలు చూచి భయపడిరి అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు యోసేపు లేడు షిమ్యోను లేడు మీరు బెన్యామీనును కూడా తీసుకుని పోదురు ఇవన్నీయు నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పెను అందుకు రూబేను నేను అతనిని యుద్ధకు తీసుకుని రానియడలా నా ఇద్దరు కుమారులను నీవు చంపవచ్చును అతని నా చేతికి అప్పగించుము అతని మరలాని యుద్ధకు తీసుకుని వచ్చి అప్పగించదనని తన తండ్రితో చెప్పెను అయితే అతడు నా కుమారుని మీతో వెళ్ళనీయను ఇతని అన్న చనిపోయను ఇతడు మాత్రమే మిగిలియున్నాడు మీరు పోవు మార్గమున ఇతనికి హాని సంభవించిన యెడల నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని చెప్పను ఇంతటితో ఆది కాండము నలభై రెండవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి